ఏమ్మా?
Hi friends, welcome welcome to my channel. Friends చూడండి, ఇక్కడ నేను చేతిలో అంటిపండు పెట్టుకుంటే వెనక ఇంకా వచ్చి పెరుక్కో వెళ్ళిపోయింది. అను ఇది చూడి దొంగ నా చేతిలో పెరుక్కో వెళ్ళిపోయింది. నేను ఈ వీడియోకి మాట్లాడుతూ ఉంటే.
చూడు, సెలెక్ట్ చేసుకుంటా ఉంది.
చాలు పదా తిను.
అయ్యో, సెలెక్ట్ చేసుకుంటా ఉంది అది.
అవునా?
చూడు, రెండు మూడు పాలేసా, మూడు పాలేదు. చూడు.
ఓ ఇట్లా
పైన పైన వస్తాడు వాళ్ళ లైన్ ఏమొస్తాడే
అమ్మో, చూడు ఆడా ఆడా
తెలుస్తుంది.
ఇందరా తినేసి నోట్లో పెట్టుకో, పెట్టుకో.
ఏం తేజో కవ్వు అని అరిసే ఏం చేస్తా? చూడండి ఫ్రెండ్స్, వస్తూనే ఉన్నాయి ఇక్కడ.
వస్తా లేరా?
అది బనానా తింటుంది ఉండు.
అదే తీయను.
అసలు అక్కడ దాద అది వస్తుంది.
దా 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 ఇందా ఎట్లా అట్లా అయిపో అయిపో
మీరేమి ఇచ్చేదే?
ఏమి
వాడికి చేసింటాడు. ఎత్తుకొచ్చి పెడితే మొత్తం వచ్చి దిగుతాయి.
అది ఎందుకు సెలెక్ట్ చేసుకుంటాను?
ఏమి ఎవరు ఇచ్చే పని లేదా నీకా?
అవే ఎత్తుకొని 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 పోతూ ఉంటాయి.
అబ్బా చేతిలో ఇంకా తీసి పెట్టేస్తా ఉంది.
అప్పుడు పాలేసా. ఓ ఓ ఓ,
అను వేరే
అది ఎత్తుకో, ఇంకోటి ఉంది చూడు కార్లు.
నువ్వు ఆ పిల్లకి వేయాలి కదా సపరేట్గా తేజ.
ఒక జాకెట్ అంట కొంచెము తీసుకోండి.
రాండమ్మా మహారాజులు మహారాణులు, మీకు జాగాలు వేరే ఇయ్యాల.
ఆ దగ్గరికి అప్పుడే వచ్చు కదా నువ్వు.
ఇదా ఫోన్ నాకు ఇదంతా క్యామ్.
ఏదా రెండు నాలుగు వాడేసేసుకుంటే ఇవన్నీ వచ్చి అంటేనే మనకి ఇచ్చే వచ్చింది.
దా దా ఎలా?
రాండి ఇందా
ఏయ్ నువ్వు తింటివి కదా, తింటివి కదా నువ్వు, ఆ పిల్లకి ఎలా దా.
ఇందరా రాలే మీరు
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు చిత్తూరు ఇది కుప్పం రోడ్డు వస్తుంది ఫ్రెండ్స్.
ఏయ్ పదండి మీరు.
సుబ్రాయన్ తోపు. ఇక్కడ కోతులు ఎప్పుడూ ఇక్కడే ఉంటాయి. చూడండి ఎన్ని ఉండవు, వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
చేసేదా నేను ఈరోజు తీసుకొని చూడి.
ఇట్లా రండి, ఇట్లా రండి. అవి అవి అట్లా తీసుకుంటాయి.
ఏయ్
ఏయ్
ఇక్కడ రండి, ఇక్కడ.
మీరు తినేలే కదా ఊరికేలా.
దీనికే
ఇందా
ఆ పక్క
ఏయ్ దా దాయిడా దామేడా నువ్వే తిను.
దా
ఏయ్ ఏం అన్నీ నువ్వే పెరుక్కుంటావా ఏమే?
దాన్ని పిలుస్తాడు పప్పు. లేదు లేదు తిను.
అది చూడు మమ్మీ ఆడ.
చూడు రైలు. ఓ అయిందా? ఏయ్ ఇందా ఇందా
ఇది మమ్మీ ఈడ ఏమి
చిన్న పిల్లలు వస్తాడు.
ఓ కారు పైన ఎక్కకూడదు.
అదొకటి
ఏయ్ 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 ఇందా.
ఇందా. అయ్యో ఎత్తుకో
అది ఆ నోట్
అను. అబ్బా ఇచ్చేసావు కదన్నా.
అషుడు అషుడు అది ఎట్లా పెరకలాడుతుందయ్యా?
ఆడ ఇంకా ఆ చిన్న చిన్న వాటికి ఇచ్చింటాయి
ఓ ఇడుస్తా ఉండలే చూడు. ఇందా అయిపో వెంకటేష్, పిల్లలకి పో.
అయ్యో ఇంకా ఒకటి.
ఇంకొకటి ఇందా, ఇంకోటి వచ్చి చూడు, ఈడొచ్చి చూడు
ఏమ్మా
నువ్వు ఇచ్చిన అంటి పండుగ ఎంత పీకలేడుతున్నాయి చూడు.
వెంకటేష్ దిగ్లో.
ఆ టమాటాలు ఎత్తుకో.
ఓ దానికంత హర్తి.
అది తినేసింది ఫుల్గా.
ఎందమ్మా? Very good.
ఇందే ఇందా ఇందా.
ఇందా ఇడ్లీ ఇందా. అన్న దీనికి ఇయ్యను.
ఏ ఇది ఎట్లకైతుందా?
ఎలా భయపడతా నేను చూస్తా. ఏ ఇందా దా ఇందా.
ఆయన శాస్త్రి.
నువ్వు పెరుకో వెళ్ళిపోతే ఎట్లా?
ఆ.
మీరు పోండా, మీరు వస్తా వచ్చేలే.
మమ్మీ అప్లికేషన్ మమ్మీ అయినా కూడా కదా. ఇదంతా ఇక్కడ చూడు గుడ్డ ఊగులాడుతా ఉంది.
సరే
అను
ఇవి అయిపోయినాయి, ఉండు బా.
కాదు, ఇంకా వస్తాయేమో ఆపకుండా అన్నాక.
ఖాళీ అయిపోయింది.
వచ్చా వచ్చా.
ఆ పిల్లలకి ఏంట్రా?
ఇడుస్తలే మమ్మీ అస్సలు.
అను చెట్టు ఎక్కి ఇయ్యను. అది తింటా ఉండేదే మళ్ళీ తీసుకుంటుంది.
అయ్యో, మీ చేతిలో కూడా వస్తుందా?
అను ఇది తిన్నా
అది తినింది.
అయిందా?
ఇంగా, దా ఈడ, దా.
ఇందా.
ఎట్లా మీ బిడ్డకి మీకు
నువ్వే తీసినా అది.
దొర్ర దొర్ర అనేసి తీసుకుంటారు అప్ప.
అది గొ- గొర్రనే కొందరికే నువ్వు భయపడిపోయి ఇచ్చేస్తా ఉన్నావు.
అక్కడ చూడు, అక్కడ చూడు, ఇవి పట్టుకో. ఇక్కడ చూడు, ఇవి ఇది పెట్లాడతాడు.
ఆ కుక్క పిల్లని తోకపట్టి ఈడ్చుకో వెళ్ళిపోతుంది అన్నాక.
చూడు మమ్మీ, యా మరి చెత్తుకోపోదాం దానికి అంటే చిన్న పిల్లకి.
యాదానికి
అది ఏరుకుంటా
ఇయ్యను.
కదా. ఆమెను పట్టుకో మమ్మీ లేచే వరకు.
ఎలా నువ్వు పట్టుకో.
ఇది పట్టుకొని ఉన్నాను, ఇది ఈడకు.
దాడా.
నేను చెప్పలేదు.
ఏ, ఇది పోయినా పిల్లలు పాపం తినింది అదే.
నిన్న వాసన ఏముంది అదే అదే. చాలు పో.
అది చూడు పాపం తొక్కి తింటుంది ఆ చిన్నపిల్ల. ఇయ్యను, నువ్వు టక్కని ఇచ్చేయి.
ఏయ్.
ఓ
నువ్వే తిను.
ఇందరా. దాయిరా. దాయిరా. ఇందా. ఇందా ఈడ తినిపిస్తాడా?
ఆ, తీసు. ఇవి ఇవి గండుకోతుండే మమ్మీ, ఇవి తరుములాడతాయి పాపం అవుతుంది.
నిజంగానే అమ్మా, నేను ఇటు పట్టుకొని నా చెప్పులు ఎక్కడ, నా చెప్పులు చూస్తుంటే ఎత్తుకోపోయింది.
షార్ట్ వీడియో. Very
కాదు, బనానా.
చేతుకొచ్చి ఎత్తుకునేసింది.
ఇందా దా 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 యాదనుకోవాలరా.
ఈ ఒకటి పది అంటి పండ్లు
మమ్మీ పైన మమ్మీ మమ్మీ ఈడ
ఇందా ఇందా.
అశు మమ్మీ అవే
దానికి అబ్బిడి ఇంకా ఒకటే ఇచ్చిండి అది పాపం.
ఇందా
ఒకటి ఇయ్యండి మమ్మీ ఇట్లా అడిగండి అడిగండి
ఇందా తీసుకోరా.
ఇందా నువ్వు పాపం ఎంత బుద్ధిగా రాకుండా ఉంది.
ఏజ్ అయిపోయింది ముసలిది.
నిజమే అను, పాపం అందుకే రాలేదు.
మమ్మీ ఆపు మమ్మీ పైన పైన మమ్మీ మమ్మీ పైన ఇయ్యండి మమ్మీ.
ఇందా
ఆ ముసలి దాన్ని ఆ ముసలి దీనికి ఇంకోటి ఇచ్చింటే బాగుండేమో పాపము, రానే లేదు.
ఇంకోటి ఇయ్యండి మమ్మీ.
బాగుండేది ఇస్తాను అప్పుడు ఇంకా దానికి దొరికిండేది ఇస్తే. ఫ్రెండ్స్ చూడండి, ఇది పాపం వయసు అయిపోయింది, అప్పటి ఇంకా ఇస్తే కానీ తీసుకోలేదు. ఇందా చాలా బుద్ధిగా ఉంది
అచ్చు పెద్ద కోతి రానేలే ఆడొకటి ఉండిపోయింది చూడు, దానికి డిస్టర్బ్.
ఫ్రెండ్స్. అంటి పండ్లంతా ఖాళీ అయిపోయింది, ఇంకా వస్తూనే ఉన్నాయి పాపము.
టమాటాలు రాని కృష్ణ.
ఫస్ట్ ఒక కవర్ ఎత్తుకున్నాం కదా
ఫస్ట్ ఒక కవర్
ఒక కవర్ ఎత్తుకొని వస్తాను.
ఇట్లా పోయి
అది పెట్టేసుకో కార్లో.
ఈ పెద్ద కోతులు ఎంత బుద్ధిగా తీసుకుంటాయన్నా.
బనానాస్ అయిపోయాయి బట్ టొమాటోస్
మళ్ళా దా
కట్ చేసేవి నువ్వు సపరేట్గా తీసుకో.
సపరేట్ తీసుకో.